అమర్ నిర్మలమ్మ సదాశివం గారి దగ్గరికి వచ్చి, అమ్మ మనోహరి కోసం ఒక మంచి సంబంధం చూశానని చెప్పారు కదా, ఆ సంబంధం ఏమైందని చెప్పి అంటూ ఉంటే మనోహరిని అడిగి ఆ విషయం తెలుసుకుని వాళ్ళని రమ్మని చెప్దామనుకున్నాను నాన్న. అమ్మ మనోహరి, నీకు చెప్పడం మర్చిపోయాను, నీకు ఒక మంచి సంబంధం చూశాను. కాకపోతే అబ్బాయి కూడా అనాథనే, ముందు వెనక ఎవరు లేరు, మంచి అబ్బాయి, మంచి ఉద్యోగం కూడా ఉంది, నెలకి 2 లక్షలు. అతనితో నీ ఈడు జోడు కూడా బాగుంటుంది. నువ్వు ఏమంటావో? ఒకవేళ ఓకే అంటే రేపు ఉదయాన్నే పెళ్లి చూపులకి రమ్మని చెప్తాను అని నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, అది కాదండి, అసలే నేను అనాథని, అతను కూడా అనాథైతే మేమిద్దరం మళ్ళీ ఒంటరి వాళ్ళలాగే బతకాలి. అదే మీలాగా ఒక కుటుంబం ఉంటే నాకంటూ ఒక కుటుంబం ఉంటుంది కదా, అందుకే ఈ సంబంధం వద్దులేండి. అయినా నేనిప్పుడు హ్యాపీగానే ఉన్నాను, నాకు ఎటువంటి పెళ్ళి అవసరం లేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అదేంటి మనోహరి అలా అంటావో? పెళ్ళి లేకపోతే ఎన్నాళ్ళని ఇలా పరాయి వాళ్ళ ఇంట్లో ఉంటావు? ఫ్రెండ్ ఇంట్లో పడి తింటుందని నలుగురు నాలుగు రకాలుగా నీ గురించి మాట్లాడితే బాధపడాల్సింది మేమే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మనోహరి, బాగి చెప్పింది కరెక్ట్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సరే, అతను అనాథ కాబట్టి నీకు చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి బాగి మరొక మంచి సంబంధం గురించి ఆల్రెడీ మార్నింగే నాతో డిస్కస్ చేసింది. అతనిది చాలా పెద్ద కుటుంబం, అమ్మ, నాన్న, అతని ముగ్గురు అన్నయ్యలు, ఒక అక్క, అందరూ కలిసి ఇప్పటికీ జాయింట్ ఫ్యామిలీ లాగా ఒకే ఇంట్లో ఉంటారు. అటువంటి సంబంధం అయితే నీకు ఒక పెద్ద ఫ్యామిలీ దొరికినట్టు అవుతుంది. ఆ సంబంధం అయితే నీకు ఓకే కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు బాగి ఓకే అనక ఇంకేమంటుందండి, పెద్ద ఫ్యామిలీ అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, వాళ్ళకి ఏదో ఒకటి అందిస్తూనే ఉండాలి. మనోహరి గారికి అస్సలు తీరికే ఉండదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అలా బాగి మనోహరిని ఇరికించడంతో మనోహరి, వస్తే బాగి నన్ను కావాలని ఇరికిస్తున్నావు కదా అని చెప్పి మనసులో తిట్టుకుంటూ అమర్, అయినా ఇప్పుడు నా పెళ్ళికి ఏమంత తొందర వచ్చిందని, ఏం వద్దులే, ఒక 2 నెలల తర్వాత ఆలోచిద్దామని మనోహరి అంటూ ఉంటే, లేదు మనోహరి, ఇప్పటికే నేను లేట్ చేశాను, నువ్వెలాగూ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నావు కాబట్టి ఈ సంబంధం అయితే నీకు నచ్చుతుంది, రేపే ఫోన్ చేసి వాళ్ళకి రమ్మని చెప్తాను అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఏమీ మాట్లాడలేకపోతుంది. అత్తయ్య గారు, రేపు మనోహరికి పెళ్లి చూపులు కాబట్టి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మనమే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవునమ్మా, మళ్ళీ చాలా రోజుల తర్వాత మన ఇంట్లో పెళ్లి కల రాబోతుంది. మనోహరిని దగ్గరుండి మనమే పెళ్లి కూతుర్ని చేసి మన ఇంటి అమ్మాయిగా పెళ్లి చేసి పంపించేయాలి అని నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అమ్మో, వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి నన్ను ఇంట్లో నుండి వెలగొట్టాలని గట్టిగా డిసైడ్ అయ్యారనుకుంటా. ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి చూపులు ఆపాలని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక వెంటనే గదిలోకి వచ్చిన తర్వాత చిత్రకి ఫోన్ చేస్తుంది. చిత్ర, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. రేపు సాయంత్రం నన్ను చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. ఎలాగైనా సరే నువ్వు ఆ పెళ్లి చూపులు చెడగొట్టాలి అని అంటూ ఉంటే, అవునా, నీకు పెళ్లి చూపులా? అయినా పెళ్లి చేసుకుంటే మంచిదే కదా మనం, ఎన్నాళ్ళని ఆ అమరేంద్రని పట్టుకొని వేలాడతావు? ఆ బాగి ఉండగా నువ్వు ఆ అమరేంద్రని సొంతం చేసుకోలేవని చెప్పి చిత్ర అంటూ ఉంటే, ఏయ్ నోరు ముయ్యవే, అమర్ నా సొంతం కాడని చెప్పడానికి నువ్వెవరు? నేను 10 సంవత్సరాలుగా అమర్ కోసం ఎదురు చూస్తున్నాను. నా జీవితాంతం కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. అమర్కి నాకు మధ్య ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళని నేను విడిచిపెట్టను. అది చివరకు నువ్వైనా సరే. ముందు చెప్పిన పని కానివ్వు, ఆ పెళ్లి చూపులను నువ్వే చెడగొట్టాలి అని చెప్పి మనోహరి చిత్రకి చెప్తూ ఉంటే, అలాగే మనో అని చిత్ర ఫోన్ పెట్టేసిన తర్వాత, నేనెందుకు చెడగొడతానే, నువ్వు ఆ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఇక ఆ ఇంట్లో నాకు ఎటువంటి అడ్డు ఉండదు. వినోద్ని నేను హ్యాపీగా పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడల్ని అవ్వచ్చు. అందుకని నేను నీ పెళ్లి చూపులు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడగొట్టను అని చెప్పి చిత్ర అనుకుంటుంది. అవును, ఈ పెళ్లి చూపుల గోల్లో పడి నాకు ఇవ్వాల్సిన డబ్బు మర్చిపోదు కదా అని చెప్పి ఎందుకైనా మంచిది ఒకసారి గుర్తు చేద్దామంటూ ఆ బ్లాక్ మెయిలర్ ఫోన్ చేసినట్టుగా చిత్ర గొంతు మార్చి మనోహరికి ఫోన్ చేసి, ఏంటి మనోహరి, నేను 15 లక్షలు సిద్ధం చేసుకోమని చెప్పాను కదా, సిద్ధం చేసావా అని చెప్పి అంటూ ఉంటే, రెడీగానే ఉన్నాయి, ఎక్కడికి రావాలో చెప్తే ఆ డబ్బుని నా ఫ్రెండ్తో పంపిస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. వెరీ గుడ్, చాలా ఫాస్ట్గానే ఉన్నావు. అయితే రేపు ఉదయాన్నే నేను చెప్పిన లొకేషన్కి మీ ఫ్రెండ్కి డబ్బులు ఇచ్చి పంపించు. ఏదైనా అటు ఇటు చేసి తోక జాడించాలని చూసావో నీ విషయం అమరేంద్రకి చెప్పేస్తాను అని చిత్ర మగ గొంతుతో మనోహరిని బ్లాక్మెయిల్ చేస్తుంది. వద్దొద్దు, తప్పకుండా ఇస్తాను అని చెప్పి మనోహరి ఫోన్ పెట్టేసిన తర్వాత చిత్రకి ఫోన్ చేసి, చిత్ర, ఆ బ్లాక్మెయిలర్ రేపు ఉదయమే డబ్బు కావాలని అంటున్నాడు, నువ్వు ఇంటికి రా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, అలాగే మనోహరి వస్తానని చెప్పి చిత్ర ఫోన్ పెట్టేసి, అమ్మయ్య మొత్తానికి నాకు రావాల్సిన 15 లక్షలు వచ్చేస్తున్నాయి, రేపు రాత్రి మంచి పార్టీ చేసుకోవాలి అని చెప్పి చిత్ర ఇక ఉదయాన్నే రెడీ అయ్యి అమర్ ఇంటికి వస్తుంది. చిత్ర రావడం చూసిన బాగి, ఈ చిత్రేంటి ఎందుకు వచ్చి ఉంటుందని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. చిత్ర మనోహరి గదిలోకి వెళ్తూ ఉంటే ఈ మనోహరి చిత్ర ఇద్దరూ కలిసి మళ్ళీ ఏదో ప్లాన్ చేసినట్టుగా ఉన్నారు. అదేంటో తెలుసుకోవాలని చెప్పి బాగి అనుకుంటుంది. ఇక అలా కిటికీలో నుండి మనోహరి చిత్ర మాటలు వింటూ ఉంటుంది. మనోహరి కబోర్డ్లో నుండి ఒక బ్యాగ్ తీసి, ఏంటి ఎప్పుడో రమ్మంటే ఇంత లేట్గా వచ్చావు, అవతల వాడు నా ప్రాణం తీసేస్తున్నాడు అంటూ చిత్ర చేతిలో ఆ బ్యాగ్ పెడుతుంది. ఏంటి ఈ బ్యాగ్ అని చెప్పి చిత్ర ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో లక్షల డబ్బు ఉండడంతో ఇక ఆ డబ్బును చూసి బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూడు, వాడు చెప్పిన లొకేషన్కి ఈ డబ్బు తీసుకువెళ్ళి జాగ్రత్తగా ఇవ్వు, మధ్యలో ఈ డబ్బు మాయం చేయాలని చూస్తే నా సంగతి తెలుసు కదా అని చెప్పి మనోహరి చిత్రని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో చిత్ర నీ గురించి తెలిసిన తర్వాత నేనెందుకు అటువంటి పనులు చేస్తాను మనో అని చెప్పి ఇక ఆ డబ్బులు తీసుకొని జాగ్రత్తగా వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న బాగి అసలు మనోహరి లక్షల డబ్బు చిత్రకు ఎందుకు ఇస్తుంది, చిత్ర ఎక్కడికి తీసుకువెళ్తుంది, ఎలాగైనా సరే వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి అని చెప్పి బాగి ఏమీ ఎరగనట్టుగా హాల్లోకి వస్తుంది. చిత్ర ఆ బ్యాగ్ తీసుకొని టెన్షన్గా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అమర్, నిర్మలమ్మ వీళ్ళందరూ హాల్లో కూర్చుని ఉండగా బాగి కావాలని చిత్రకు డాష్ ఇస్తుంది. దాంతో చిత్ర చేతిలో ఉన్న బ్యాగ్ కింద పడిపోవడంతో బాగి అసలే నొప్పిగా ఉన్న తన కాలికి దెబ్బ తగిలినట్టుగా నటిస్తూ సారీ చిత్ర గారు చూసుకోలేదు అంటూ ఆ బ్యాగ్ జిప్ని మెల్లిగా ఓపెన్ చేయడంతో ఇక అందులో నుండి లక్షల డబ్బు బయటపడుతుంది. దాంతో ఆ డబ్బును చూసి అమర్, నిర్మలమ్మ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ విధంగా బాగి చిత్రని మనోహరిని అమర్ దగ్గర అడ్డంగా ఇరికించేస్తుంది. ఆ లక్షల డబ్బుని చూడగానే అమర్ షాక్ అవుతూ, ఇదేంటి ఇన్ని లక్షల డబ్బు ఎవరిచ్చారు చిత్ర అని అడుగుతూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ నేనే ఇచ్చాను అమర్, కస్తూరిబా అనాథాశ్రమానికి ఆ డబ్బుని డొనేట్ చేయమని చెప్పాను అని అంటూ ఉంటే ఓ అవునా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న వినోద్, అవునన్నయ్య చిత్రది చాలా మంచి మనసు, తను సేవ్ చేసుకున్న 50,000 రూపాయలను ఆ కస్తూరిబా అనాథాశ్రమానికి ఇచ్చేసింది. ఆ డబ్బే కాదు, ప్రతి నెల ఎంతో కొంత డబ్బు తన సేవింగ్స్ల నుండి ఆశ్రమానికి డొనేట్ చేస్తూ ఉంటుందట. అలాగే ఇప్పుడు మనోహరి గారు కూడా అనాథే కాబట్టి ఆవిడ దగ్గరున్న సేవింగ్స్ అన్నీ కూడా డొనేట్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇక బాగి మనసులో ఈ మనోహరి అంత ఈజీగా డబ్బు జారనిచ్చే రకం కాదు, సంథింగ్ is wrong, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమర్ మనోహరి మాటలు నమ్మినట్టుగా నటిస్తాడు. తర్వాత వెంటనే పక్కకు వెళ్ళి కస్తూరిబా ఆశ్రమానికి ఫోన్ చేసి, చిత్ర, మనోహరి వీళ్ళు మీకు తెలుసా మేడం, వాళ్ళు అప్పుడప్పుడు మీ అనాథాశ్రమానికి అమౌంట్ డొనేట్ చేస్తూ ఉంటారా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి ఎవరో నాకు తెలియదు, కానీ చిత్ర అనే అమ్మాయి మాత్రం మొన్నే 50,000 రూపాయలు డొనేట్ చేసింది. కానీ ఆ అమ్మాయి పక్కన వినోద్ అని ఇంకొక అతను వచ్చాడు. అతను 5 లక్షల రూపాయల చెక్ని మా ఆశ్రమానికి డొనేట్ చేశాడు. కానీ తర్వాత ఆ అమ్మాయి ఆ చెక్లో సంతకం సరిగ్గా లేదని చెప్పి తీసుకెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఆ డొనేషన్ని తిరిగి ఇవ్వలేదు అని చెప్పి ఆ వార్డెన్ చెప్పడంతో చిత్ర మీద కూడా అమర్కి అనుమానం మొదలవుతుంది. వినోద్ ఇచ్చిన 5 లక్షలు తిరిగి ఇవ్వకుండా చిత్ర కొట్టేసిందనమాట. అంటే మనోహరి, చిత్ర ఇద్దరు ఆశ్రమం పేరుతో ఏదో కుట్ర చేస్తున్నారు. ఎలాగైనా సరే అదేంటో తెలుసుకోవాలని చెప్పి అమర్ నాకు అర్జెంట్ పనుందని చెప్పి బయటకు వెళ్ళి చిత్రని ఫాలో చేస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా బాగి అయితే చిత్ర మనోహరిలను అమర్ దగ్గర ఇరికించేస్తుంది. అమర్కి అనుమానం మొదలవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.